Viswambhara సినిమాకి నెగిటివిటీ భయం పట్టుకుంది. డైరెక్టర్ వశిష్ఠ గారు అంటారు, సినిమా చాలా అద్భుతంగా ఉంది. సినిమా వరకు అయితే 14 లోకాలు దాటి సత్యలోకంలో ప్రవేశించి అక్కడి నుంచి హీరోయిన్ని తెచ్చుకుంటాడు. ఈ విజువల్స్, కథ చాలా అద్భుతంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఎవడు ఎంత నెగిటివిటీ చేసుకుంటాడో చేసుకొనివ్వండి, ఒక్కసారి సినిమా కనుక రిలీజ్ అయ్యి జనం చూడటం మొదలు పెడితే ఇక ఆగే ప్రసక్తే లేదు. అంత బాగుంటుంది ఈ సినిమా. నెగిటివిటీ చేసేవాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూసినా ఏం పీకినా పీక్కోండి, చిరంజీవి గారు వెంట్రుక కూడా పీకలేరు. సినిమాకి ఎలాంటి నెగిటివిటీ వచ్చినా, అంటే బాగోలేకపోతే ఎవరేం చేయలేరు, దానికి నెగిటివిటీ సరిపోతుంది. బాగున్న సినిమాని ఎంత నెగిటివిటీ చేసినా సినిమా చూడకుండా ఉండలేరు కదా జనం. ఈ కాన్ఫిడెన్సే డైరెక్టర్ వశిష్ఠ మనకు చెప్పాడు. నిజంగా చెప్పాలంటే యాంటీ ఫ్యాన్స్ ఇలా చేయటం కరెక్ట్ కాదు. ఒక సినిమాకి 200 మంది, 300 మంది పనిచేస్తారు. ప్రొడ్యూసర్ నుంచి టీ అందించే అబ్బాయి వరకు, office boy, light man, assistant light man, assistant cameraman, apprentice, ఇలా. సినిమా బాగుంటే ప్రొడ్యూసర్కు డబ్బులు వస్తాయి, వీళ్ళందరికీ జీతాలు ఇస్తాడు. తర్వాత ఇంకో సినిమా చేస్తే వీళ్ళందరికీ మళ్ళీ పని దొరుకుతుంది, లేదంటే వీళ్ళు రోడ్డున పడతారు. So all the best Viswambhara team. Cinema బాగుండాలి, సినిమాకు పనిచేసిన వాళ్ళు బాగుండాలి, చూసే వాళ్ళకు ఎంటర్టైన్మెంట్గా కూడా ఉండాలి.